ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో భాగంగా శారీరక వ్యాయామంతో పాటు మెరుగైన ఆహారపు అలవాట్లు ఎంతో ముఖ్యమని జిల్లా జాయింట్ కలెక్టర్ రోణంకి కూర్మానాథ్ పేర్కొన్నారు. ఈ నెల 11, 12, 13 తేదీల్లో నెల్లూరు శ్రీ కస్తూరిదేవి గార్డెన్స్లో మత్స్యశాఖ, భూమి ఆర్గానిక్ సంస్థ ఆధ్వర్యంలో జరిగే సీ ఫుడ్ ఫెస్టివల్ను జయప్రదం చేయాలని కోరుతూ 2K రన్ను జేసీ ప్రారంభించారు. ర్యాలీ ప్రారంభోత్సవానికి విచ్చేసిన జేసీకి భూమి ఆర్గానిక్ సంస్థ ఎండీ రఘురాం పుష్పగుచ్చం అందించి స్వాగతం పలికారు. డీకేడబ్ల్యూ విక్రమసింహపురి ఫిషరీస్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్న ర్యాలీలో ఫిష్ ఆంధ్ర నినాదాలతో ఆయా పరిసరాలు మారుమ్రోగాయి. చేపలు, రొయ్యలు వంటి సముద్ర ఉత్పత్తుల వల్ల ఆరోగ్యానికి మంచిదనే నినాదాలు చేసుకుంటూ ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ కూర్మానాథ్ మీడియాతో మాట్లాడుతూ విస్తారమైన తీర ప్రాంతం జిల్లా సొంతమని, అందుకనుగుణంగా సముద్ర ఉత్పత్తులను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ప్రభుత్వం ఫిష్ ఆంధ్ర నినాదంతో మత్స్యకారుల అభివృద్ధికి పాటుపడుతుందన్నారు. ఈ నెల 11, 12, 13 తేదీల్లో శ్రీ కస్తూరిదేవి గార్డెన్స్ లో జరిగే సీ ఫుడ్ ఫెస్టివల్ ను జయప్రదం చేయాలని కోరారు. ఈ ర్యాలీలో మత్స్యశాఖ JD Nageswararao, NABARD DGM Ravisingh, BC సంక్షేమాధికారి వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఏదైతే ఈ వాక్ టు ఆక్వా సో ఈ 2K rally ఉందో దీనికి విచ్చేసిన మీ అందరికీ కూడాను డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఫిష్ ఆంధ్ర ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రవేశపెట్టింది అంటే ఒక ముఖ్యమైన కారణం ఉంది. సో ప్రోటీన్ ఫుడ్కి సంబంధించిన ఇంపార్టెన్స్ అనేది ఈ రోజుల్లో పెరుగుతూ వస్తుంది. అయితే ప్రోటీన్ ఫుడ్లో ఏంటంటే ఫిష్ అండ్ ప్రాన్ దీనికి ప్రామినెన్స్ ఎక్కువగా పెరుగుతుంది ఈ కాలంలో. అలాగే నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి చాలా లెంతీ కోస్టల్ లైన్ ఉంది. అట్ the same time మనకి ఇక్కడ ఏంటంటే ఆక్వా రంగం కూడాను చాలా అభివృద్ధి చెందుతుంది. లాస్ట్ ఇయర్ మనకి నేషనల్ లెవెల్లో నెల్లూరు జిల్లాకి అవార్డు కూడా రావడం జరిగింది. అదే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఫిష్ ఆంధ్ర కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి జూలై నెలలో విజయవాడలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి సుమారు 20,000 మంది సందర్శకులు అక్కడ ఏంటంటే దాన్ని విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. అందులో భాగంగా ఈరోజు ఏంటంటే 2K run ఏదైతే మనం నిర్వహించుకుంటున్నామో దీనికి చాలా చాలా ప్రామినెంట్ ఉంది. ఈరోజు కాలేజీ నుండి, యూనివర్సిటీస్ నుండి, అలాగే స్కూల్స్ నుండి చాలామంది పిల్లలు దీనికి అటెండ్ అయ్యి ఉన్నారు. నేను ఇప్పుడే చెప్పాను, ప్రోటీన్ ఫుడ్లోనే ఏంటంటే ఫిష్ అండ్ ప్రాన్కి చాలా చాలా ఇంపార్టెన్స్ ఉంది. దాంట్లో ఉన్న మినరల్స్ కానీ ఫ్యాటీ యాసిడ్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే చాలా చాలా మంచిది బాడీకి. And at the same time ఇంకోటి ఏంటంటే సో ఈ నెల్లూరు జిల్లాకు వచ్చేటప్పటికి ఇంత లెందీ కోస్టల్ లైన్ నుండి ఆక్వా రంగంలో నేషనల్ లెవెల్లో అవార్డు వచ్చి కూడాను మన తాలూకా పెర్ క్యాపిటా కన్జంప్షన్ ఏదైతే ఉందో అది ఓన్లీ 8 kgs వరకే ఉంది. దీన్ని ఏంటంటే మనం ఇంకా ఎక్కువగా పెంచుకోవాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే అది చాలా మంచిది కాబట్టి. అంటే వెజిటబుల్స్ తర్వాత సో బాడీకి ఏదైనా కూడా మీరు ప్రోటీన్ ఫుడ్ కానీ అందించాలి అని అనుకుంటే ఫిష్ ద్వారానే అది అందిస్తే ఇంకా ఇంకా మంచిది కాబట్టి దాంట్లో భాగంగానే ఏంటంటే ఈ 2K run మనం సో నిర్వహించుకున్నాం. రేపు 11, 12, 13 అంటే ఫ్రైడే, సాటర్డే, సండే. సో నెల్లూరు జిల్లాలో ఈ ఫిష్ ఆంధ్ర అండ్ ఇంకోటి భూమి ఆర్గానిక్స్ ఆధ్వర్యంలో, అలాగే పెన్వర్ ఎవరైతే ఉన్నారో సో స్పాన్సరర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో ఏంటంటే మనం ఇక్కడ సో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. నెల్లూరు జిల్లా ప్రజలు అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పి దాని ఇంపార్టెన్స్ని కూడా తెలుసుకోవాలని చెప్పేసి రానున్న రోజుల్లో సో సమాజంలో ఏదైతే ఈ ఆక్వా రంగంలో ఉన్న ప్రొడక్షన్ మనం ఇంకా కొంచెం సో పెర్ క్యాపిటా కన్జంప్షన్ అనేది కొంచెం పెంచుకోవాలని చెప్పి, తద్వారా ఏంటంటే ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి లాస్ట్కి మనం కోరుకునేది ఏంటంటే ఆరోగ్యమైన సమాజం. సో ఆరోగ్యమైన సమాజంలో భాగంగా ఏంటంటే ఈ ఫిజికల్ ఎక్సర్సైజెస్ చేయడం కానీ, అట్ the same time ఏంటంటే ప్రోటీన్ ఫుడ్ రూపంలో మనం ఇటువంటివి కానీ మనం తీసుకుంటే చాలా చాలా బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఏంటంటే ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అండ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, వీళ్ళిద్దరికీ కూడాను మరొకసారి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అండి. Thank you అండి.